ఏపీ అసెంబ్లీ నుంచి టీడీపీ సభ్యులు సస్పెన్షన్కు గురయ్యారు. టీడీపీ సభ్యులను స్పీకర్ ఒకరోజు సస్పెండ్ చేశారు. పేపర్లు చింపి విజిల్స్ వేస్తూ సభకు టీడీపీ ఆటంకం కలిగించారని పోడియం దగ్గర నిరసన తెలపడంతో స్పీకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సస్పెండ్ చేసిన టీడీపీ సభ్యులు బయటకు వెళ్లకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. టీడీపీ సభ్యుల తీరుపై వైసీపీ ఎమ్మెల్యేలు సీరియస్ అయ్యారు.
అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష. వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష. వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష. ఆ గాలి పోయిన తుప్పి పట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష. ఎలా మాట్లాడతాం అధ్యక్ష? సాక్షాత్తు.
The name the following be suspended. Shri Bendalam Ashok, Shri Atchannaidu, Balakrishna, Shrimati Adireddy Bhavani, Shri Gorikinti Chowdary, Shri Nimmala Shri Kanakam Shetty Venkata Naidu, Shri V Nageswararao, Shri Gade Ram, Shri Venugopal Babu, Shri Naidu, Shri Nimmala Ramanaidu, Shri G Gottipati Ravikumar, Eluru Sambasivarao, Prasad, Shri Pola Shri Bala Veeranjaneya Swamy. These members are suspended for the day.